మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన భార్య సతీమణైన భారతమ్మ గారు ఇద్దరు కూడా దంపతులుగా ఏపీ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారిని ఏపీ రాజ్ భవన్కి వెళ్ళి స్వయంగా కలిసి మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఇది జరిగి ఆల్రెడీ 2 రోజులు అవుతుంది. ఇప్పుడు దాని మీద రాష్ట్ర రాజకీయాల్లో ఒక వార్త అనేది చాలా పెద్దగా వైరల్ అవుతుంది. అది ఏంటి అని అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నర్ గారితో పనేంటి, గవర్నర్ గారిని ఏకంగా స్వయంగా దంపతులుగా వెళ్ళి ఎందుకు కలిశారు అనే దాని మీద ఒక రకంగా మీడియా అంతా కూడా వైరల్ న్యూస్ అనేది వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, భారతమ్మ గారు ఇద్దరూ కలిసి గవర్నర్ గారిని ఎందుకు కలిశారని అంటే, రీసెంట్గా గవర్నర్ గారు సర్జరీ చేయించుకున్నారు, ఆపరేషన్ జరిగింది కాబట్టి ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడి ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళారు అని చెప్పి ఒక వార్త అయితే వినిపిస్తున్నారు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. అయితే దానికి భిన్నంగా ముఖ్యంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించేది ఏంటంటే, ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది తుది దశకు వచ్చేసింది కాబట్టి కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఉండబోతుంది కాబట్టి ఆల్రెడీ మిథున్ రెడ్డి గారి అరెస్టుతో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి బెంగళూరు ప్యాలెస్లో కానీ తాడేపల్లి ప్యాలెస్లో కానీ దేశంలో ఉన్న పెద్ద పెద్ద న్యాయవాదులందరితో కూడా ఆయన కూర్చొని ఈ కేసు నుంచి ఎలా బయటపడాలి, నోటీసులు ఇస్తే ఏం చేయాలి, ఛార్జ్షీట్ ఫైల్ చేసి మన మీద కేసులు బనాయిస్తే మనం ఏం చేయాలి, అరెస్ట్ అయితే ఏం చేయాలి, బెయిల్ రావడానికి మనం ఏం చేయాలి అనే విధంగా అన్ని విషయాల్లో కూడా న్యాయవాదులతో చర్చించడం జరుగుతుంది. ఇంకోవైపు ఆల్రెడీ కేంద్ర పెద్దలతో, కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారితో, మోడీ గారితో, కేంద్ర మంత్రులతో ఆయన ఆల్రెడీ చర్చలు సంప్రదింపులు జరపడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారిని కలవడానికి కారణం ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి ఆయన పన్నాగాలు పన్నుతున్నట్టున్నారు, గవర్నర్ గారితో కొంత ఆయనతో ఈ విషయం గురించి మాట్లాడడానికి వెళ్ళినట్టున్నారు అని చెప్పి ఇటు కూటమి నాయకులు, కార్యకర్తలందరూ కూడా గుసగుసలు ఆడుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు వాళ్ళు గుసగుసలు ఆడుకోవడం తప్పు అనడం లేదు, ఎందుకనంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు అవి కాబట్టి. ఎందుకనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది చాలా కీలకం. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వాలనంటే ఖచ్చితంగా గవర్నర్ గారి పర్మిషన్ అనేది చాలా కీలకం. ఆయన పర్మిషన్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వం మీద రూల్స్కు విరుద్ధంగా వెళ్తుంది, ఇంకో విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది వస్తుంది. దానికి అనుగుణంగానే ఎప్పుడూ కూడా ఒక పొలిటికల్గా ఉన్న సీనియర్ రాజకీయ నాయకుడే కానీ ఒక పెద్ద స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర పెద్దల అనుమతి తీసుకోవాలి, కేంద్ర హోంశాఖ మంత్రి అనుమతులు తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా చూసుకుంటే రాష్ట్రం పరంగా గవర్నర్ గారి పర్మిషన్ అనేది చాలా ముఖ్యం. ఆయన అప్రూవల్ లేకుండా అరెస్ట్ అనేది జరగకూడదు. ఆల్రెడీ ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి 2 నెలల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కోసం అని చెప్పి ఏపీ సిట్ అధికారులు గవర్నర్ గారికి సెక్షన్ 17A ఏదైతే ఉందో ఆ అప్లికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఆయన కూడా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, అక్కడ సాక్ష్యాధారాలు పూర్తిగా ఉన్నట్లయితేనే ఆయన అరెస్ట్ చేయడానికి ముందుకు వెళ్ళడని చెప్పి పర్మిషన్ ఇచ్చినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి ఏం మాట్లాడారు, ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి, తన అరెస్ట్ గురించి, అందులో ఆయన ఏ విధంగా బయటపడాలి అనే దాని మీద కొంత ఆయనకు ఉపశమనం దొరికే విధంగా కొంత మంచిగా మాట్లాడారా లేదా అనేది ఇప్పుడు తెలియవలసింది. కానీ ఇక్కడ రాజకీయ పరంగా మీడియా అంతా కూడా సర్క్యులేషన్ అయ్యిందండి. ఖచ్చితంగా అరెస్ట్ గురించి మాట్లాడడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు దంపతులుగా వెళ్ళి అక్కడ ఆరోగ్యపరంగా ఆయన్ని పరామర్శించినట్టు ఉంటుంది. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే ఈ విషయం గురించి మాట్లాడినట్టు ఉంటుందని చెప్పి ఆయన ప్లాన్ చేశారని చెప్పి గుసగుసలు అయితే వినపడుతున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి, గవర్నర్ గారికి మాత్రమే తెలియాలి. కానీ గవర్నర్ గారు ఈ విషయం మీద ఎలా స్పందించారు ఏంటనేది మనం ముందు ముందు చూడాలి. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అన్ని విధాలుగా కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. ఆయన అరెస్ట్ అయితే ఏం చేయాలి, అరెస్ట్ కాకపోతే ఏం చేయాలి అనే దాని మీద క్లారిటీ అవుతున్నారు. అరెస్ట్ అయితే 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా అండ్ మెయిన్గా బెయిల్ రప్పించుకోవడానికి ఏ విధంగా ప్రయత్నాలు చేయాలి, ఇంకో విధంగా కీలకంగా చూసుకుంటే ఈ స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ఆయన ఏ విధమైన దారులు ఉన్నాయన్నీ కూడా ఆయన వెతుక్కోవడం అయితే జరుగుతుంది. మరి గవర్నర్ గారి భేటీలో ఏం జరిగింది అనేది మనకైతే తెలియవలసింది. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారితో భేటీ అయ్యారంటే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు కూడా ఏపీ లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడారు అనేదే చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి ముందు ముందు ఏం జరుగుద్ది, ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా లేదనేది మనమైతే ఎదురు చూడాలి.